This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లోని లోటస్ ల్యాబ్ స్కూల్లో ఉన్నాము. ఈ స్కూల్ చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. తన స్కూల్లో చదివిన విద్యార్థి 10th క్లాస్లో 10/10 తెచ్చుకొని ఇప్పుడు ఇంటర్మీడియట్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం ఎంత గొప్పగా ఆనందంగా ఉంది అనేది లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
స్వచ్ఛ నమస్కారం అండి అందరు కూడా. Hearty congratulation first of all. Right, real all the best. So really I feel very happy today. I observe the children who passed from the Lotus Lab Public School Dilsukhnagar branch. At the time of 10th grade 10 by 10 marks. Now they are in state second rank. Really I proud of my child really. So ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ నర్సరీ నుంచి మాకు 10th class ఈరోజు ఒక అద్భుతమైన రీతిలో ఒక కాన్ఫిడెంట్ చైల్డ్ని డెవలప్ చేసే పద్ధతిలో మేము ఈరోజు చేస్తున్నాం సార్. ఎందుకంటే ఈరోజు మా దగ్గర ఉన్న ఎఫ్వైపి కానీ, పీవైపి సిస్టమ్ కానీ, ఎంవైపి సిస్టమ్ కానీ, హెచ్వైపి సిస్టమ్, ఈ నాలుగు సిస్టాలలో మేము స్ట్రాంగ్గా మనం తీర్దిద్దాం పిల్లల్ని. ఎందుకంటే ఈరోజు ఈ ఫౌండేషన్ కోర్సెస్ ప్రాపర్ ఉంటే తప్ప ఈరోజు చైల్డ్ బయటికి వెళ్ళినప్పుడు రిజల్ట్ రాదు. అదే మేము అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం గత 20-30 సంవత్సరాల నుంచి. ఒక చైల్డ్ బయటకు వెళ్ళాడంటే ఎస్ఎస్ఎల్ 90 వచ్చిన ఇంటర్మీడియట్ 95, 100% వస్తున్నాయి. That is the beauty of the education process. ఎందుకంటే ఈరోజు మనం అటువంటి బాధ్యతాయుతమైన పిల్లల్ని తయారు చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు ఈరోజు మనకు state board, CBSE board, ICSE board ఉంది. ఈరోజు నేను స్టేట్ ట్రస్మా రికగ్నైజ్డ్ స్కూల్స్ మేనేజ్మెంట్ రాష్ట్ర సలహాదారుని కూడా ఉన్నాను. ఈరోజు గత 30 సంవత్సరాల నుంచి ఫీల్డ్ ఉన్నాము. I work for the World Book Encyclopedia. దాంట్లో ఈరోజు చైల్డ్ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ ఏంటి, ఫిజికల్ గ్రోత్ ఏంటి, చైల్డ్కి ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది, చైల్డ్ లెవెల్ ఎలా వెళ్ళాలి. చైల్డ్ ఎప్పుడు కూడా డే వన్ బేబీనే అండి, అర్థం చేసుకోవాలి ఇక్కడ పేరెంట్ కూడా. Child always day one baby. కానీ ఆ చైల్డ్ లెవెల్ వెళ్ళగలిగిన ఒక 30 సంవత్సరాల మదరు ఎలా వెళ్ళగలుగుతుందో టీచర్ కూడా అలా వెళ్ళగలిగిన నాడు మాత్రమే నా పిల్లలు ఈ విధంగా జీవితంలో చాలా ఉన్నతంగా ఎదుగుతారు. ఎందుకంటే ఒక చదువు అనేది ఏ రోజు కూడా ప్రాక్టికాలిటీ దగ్గర ఉండాలి తప్ప చదువు చదువుకున్న తర్వాత అది ఎక్కడో ఓన్లీ ఉద్యోగానికే కాదు, జీవితంలో ఒక గొప్ప జీవితం గడపడానికి తనకు తాను మలుచుకుంటూ తనకు వందల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేసే విధంగా మనం తయారు చేయాల్సిన బాధ్యత ఈరోజు విద్యా సంస్థలపై ఉందని నేను అభిప్రాయపడుతున్నాం. దాంట్లో మేము ఈరోజు నేషనల్ ఇంటిగ్రేషన్లు అనుకోండి, పర్యావరణం అనుకోండి, ఇంకే రకంగా కూడా బాధ్యత రెస్పాన్సిబిలిటీ అనుకోండి, ఏ రకం కూడా మా పిల్లలు మా దగ్గర వచ్చిన లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు ఈరోజు దిల్సుఖ్నగర్ బ్రాంచ్కి వచ్చిన ఏ పిల్లల్ని కూడా ఖచ్చితంగా తనకు తాను ఇండిపెండెంట్ చైల్డ్ తయారు చేసే బాధ్యత మేము తీసుకున్నాం. మా దగ్గర ఫిఫ్త్ క్లాస్ చైల్డ్ కంప్లీట్ అయిన తర్వాత compulsory he should go for the ఒక డిష్ ప్రిపేర్ చేసే విధంగా మేము తయారు చేస్తున్నాం. ఖచ్చితంగా తయారు చేయాలి వాళ్ళు. ఎందుకంటే ఒక భోజనం తయారు చేయగలిగి మంచి చెడు చేస్తే ఎండ్ అవుతుంది అక్కడికి. అది అంటే ప్రాక్టికాలిటీ అనమాట. ఈరోజు మనం ఎడ్యుకేషన్, బ్యూటిఫుల్ ఎడ్యుకేషన్ సిస్టమ్, దాని సిస్టాన్ని మనం ఈరోజు పర్ఫెక్ట్ చేసుకొని రేపన్నాడు నా పిల్లలు రేపు ఇండిపెండెంట్ చైల్డ్ తయారు కావాలి. మనం NEP 2020 భారతదేశం యొక్క నూతన విద్యా విధానంలో ఎంత బాగుందంటే ఇది ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్లో చాలా క్లారిటీ ఉన్నాయి. అటువంటిది మనం ఫాలో చేసి పిల్లల్ని ఈరోజు తర్ఫీ చేయగలిగితే తప్పకుండా they become a wonderful citizen for their nation as well as their family అనేది నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. దానిలో భాగంగా తల్లిదండ్రులకు, అదేవిధంగా లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల యొక్క టీచర్స్ కూడా ఎప్పుడు కూడా మేము ఈరోజు every minute sharpen the weapons అంటే వాళ్ళు అప్డేట్ చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు చాలా ఇంటలెక్చువల్ పిల్లలు. ఆ పిల్లల్ని ఈరోజు తట్టుకోవాలంటే టీచర్ అప్డేట్ కావాలి, అదేవిధంగా పేరెంట్ అప్డేట్ కావాలి. అలా అప్డేట్ అయిన మాత్రమే ఈరోజు పిల్లలు ఈ విధంగా తన చైల్డ్హుడ్ని ఒక డామినేటెడ్గా రేపు రాబోయే తరానికి రాబోయే వ్యవహారాల్లో ఒక గొప్పగా ఉన్నత వ్యక్తులుగా తన ఫ్యామిలీకి తన నేషన్కి ఒక గొప్ప పేరు తెచ్చే వ్యక్తులుగా తయారవుతారని మేము ప్రగాఢ విశ్వసిస్తున్నాం. లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు వన్స్ అగైన్ హార్టీ కంగ్రాలేషన్ అన్న from the behalf the Lotus Lab విద్యా సంస్థలు ఆ టీచర్ తరఫు నుంచి.